సిరివేనికుంట గ్రామంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో శ్రీరాముని కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేపట్టారు. భువనగిరి మండలం సిరివేనికుంట గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా చేపట్టారు. ఈ యొక్క మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘం నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
హరిద్రం చ మయానీతం దేవే కళ్యాణధాయినే సౌభాగ్యవర్ధం గృహాణ హరివల్లభే.
గంధద్వారాం దురాధరిశాం నిత్యపుష్టాం కరీష్ణీ ఈశ్వరీగం సర్వభూతానాం త్వామియోపక్వయే శ్రియా. కోమద్వర్గః ప్రథమం ప్రాక్షేపయిత్వా ఓం కేశవాయ స్వాహ. ద్వితీయం ప్రక్షణపూర్వస్వః గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేష్విన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. సహస్రపాదాక్షోరుభాగవే సహస్రనామ్నే పురుషాయ సహస్రయే సహస్రకోటియుగధారిణే నమః. శ్రీరామచంద్రస్వామియే నమః. పాదో ప్రక్షాళనం చ కరిష్యే అలంకరణార్థే గంధం పరికల్పయామి.
తస్మిన్ భాజ బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచమా.
లక్ష్మీనారాయణ స్వరూపాయ పాదో ప్రక్షాళనం చ కరిష్యే. స్వామివారి దండం పెట్టుకొని ఆ అక్షంతలు కాళ్ళ వేయండి. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాదో.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.